నమస్తే. పూర్వకాలంలో 18 ఏళ్ళు రాకముందే 15, 16 ఏళ్ళకు కూడా పెళ్ళిళ్ళు చేసేసేవారు. క్రమేపీ ఆడపిల్లల యొక్క చదువు కూడా, చదువు వాళ్ళ కెరీర్ అంట ఇప్పుడు 24, 25 ఏళ్ళకు కూడా చేసేవారు. ఇప్పుడు ఇంకా లేట్ అయిపోయి 30 దాటాక చేసుకుంటున్నారు. ఈలోపు ఏం జరుగుతుందంటే ముఖ్యంగా 12 ఏళ్లకి, 11 ఏళ్లకే మెచ్యూర్ అయిపోతున్నారు. దాంతో వీళ్ళు marriage 30 దాటాక చేసుకుంటుంటే చాలా పుట్టే పిల్లల్లో చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఇది ఎవరు గ్రహించట్లేదు. ఎంతసేపు కెరీర్ కెరీర్ అంటున్నారు. ఒకవేళ ఎర్లీగా marriage చేసుకున్నా, అంటే ఏ 28, 27, 28లో marriage చేసుకున్నా, నేను మంచి జాబ్ కొట్టేదాకా మా పిల్లలొద్దు అని వాయిదా వేసుకుంటున్నారు. ఇవి చాలా ప్రాబ్లం అయిపోతుంది సమాజంలో. మంచిగా పిల్లలు మంచి బలిష్టంగా, మంచి ఆరోగ్యంగా ఉంటే ఆ దేశం ఇంకా ముందుకి ప్రగతిలోకి వెళ్తుంది. 30 లోపు marriage, పిల్లలు ఉండాలి అని చాలామంది సీనియర్ గైనకాలజిస్టులు ఎంతోమంది చెప్తున్నారు. కానీ వినేవాళ్ళు లేరు. ఎందుకంటే తల్లి చెప్తుంటే పిల్లలు వింటలేదు. కొంతమంది తల్లులు కూడా వాళ్ళు పిల్లలు మంచి హై కెరీర్లోకి వెళ్ళాలి అని వాళ్ళ కూడా దానికే ఓకే, వాళ్ళు ఏం చెప్తే అదే అన్నట్టు వీళ్ళ యొక్క అంగీకారం తెలుపుతున్నారు. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఆడపిల్లలు చిన్నప్పుడు తల్లి గర్భంలో ఉండగానే మనలో కొన్ని లక్ష కోట్ల ఎగ్స్ ఉంటాయట. ఆ ఎగ్స్ ఏమవుతుంది, మళ్ళీ అవి పెరగడం తరగడం అంటూ ఉండదు. మనం యుక్త వయసు వచ్చి మెచ్యూర్ అయినప్పటి నుంచి ప్రతి నెల మన ఎగ్స్ కొన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి. అంటే కొన్ని అంటే కొన్ని వేలే రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి ఏ 11 ఇయర్స్, 12 ఇయర్స్కు మెచ్యూర్ అవుతే అప్పటి నుంచే కొన్ని వేల ఎగ్స్ మామూలుగా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే చెడు రక్తం, ఆ రక్తం అంటారు, అది కాదు. మామూలుగా అది బయటికి వెళ్ళడానికి రక్తంతో వెళ్ళిపోతుంది. అలా ఎగ్స్ చాలా వెళ్ళిపోయి ఒక 22, 23 ఏజ్ వచ్చేటప్పటికి చాలా ఉంటాయి. అంటే మంచి మంచి ఎగ్స్ అన్నీ, అంటే 11, 12 ఇయర్స్కే మెచ్యూర్ అయ్యేటప్పటికి మంచి మంచి ఎగ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే మంచి ఎగ్స్ వెళ్ళిపోయి ఒక కొంచెం నాణ్యత తక్కువైన ఎగ్సే మనలో ఉంటాయి. అందుకనే 30 ఇయర్స్ దాటాక ఆ తల్లికి అంటే జాబు, ఏమైనా టెన్షన్స్, ఇప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారు కదా ఎక్కువ మంది జాబ్స్ చేసేవాళ్ళు. ఈ దీంతో ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్సే కాదు, ఇది సరిగా గర్భం నిలబడకపోవడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి 30 ఇయర్స్ లోపే ఒక బిడ్డ అయినా ఇద్దరు బిడ్డలనైనా కనాలి. marriage కూడా 25 ఇయర్స్, 24 ఇయర్, 25 ఇయర్స్లో marriage చేసుకోవాలి. 30 ఇయర్స్కి మీరు చక్కగా ఇద్దరు పిల్లలని కనాలి. అక్కడి నుంచి మీ కెరీరు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మలుచుకోవచ్చు. ఆ పిల్లలు మీకు మీరు ఒక 50 ఇయర్స్ వచ్చేటప్పటికి మీకు అందొస్తారు, మీకు ఆనందంగా ఉంటుంది మీ జీవితానికి. కాబట్టి ప్రతి యువతి ఈ విషయంలో ఆలోచించాలి. పెళ్ళిని మరీ 30 దాటాక ఎప్పుడో చేసుకుందాం అన్నది వాయిదా వేయకండి. ఎందుకంటే ఈ ఎగ్స్ విషయంలో తప్పనిసరిగా ఆలోచించమంటున్నారు డాక్టర్స్. మగవారికి ఆ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడు కావాలా ఎప్పటికప్పుడే శుక్రకణాలు వాళ్ళకి ప్రొడ్యూస్ అవుతూనే, ఉత్పత్తి అవుతూనే ఉంటాయి. వాళ్ళలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అని నేను ప్రీవియస్ వీడియో ఒకటి చేశాను. కాబట్టి ఈ స్ట్రెస్సు, ఈ టెన్షను, ఈ ఉరుకులు పరుగులు జీవితాలతో మీరు ఎంత సంపాదిస్తే మీ జీవితాన్ని ఒక చక్కటి సంసార జీవితంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంది. ఆలోచించండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.